ఫ్రెండ్స్, అసలు ఈ వీకెండ్ ఎపిసోడ్ పూర్తయిన వెంటనే ఆ బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ దేనికి ప్రిపేర్ అయ్యారో తెలుసా? Family week. Tenth week అంటే ఫ్యామిలీ వీక్ అని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. సో ఎవరింటి నుంచి ఎవరు వస్తున్నారు, వస్తే ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఇలా రకరకాల భావాలు మన వాళ్ళ మనసులో ఉన్నాయి. అయితే మరి నమ్మండి నమ్మకపోండి, లైవ్ చూస్తున్న వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. తనుజ అయితే ఆల్మోస్ట్ తను ఫుడ్ అసలు తినటం లేదు. మార్నింగ్ టిఫిన్ ఏమో కళ్యాణ్కి ఇచ్చేసింది, మధ్యాహ్నం లంచ్ సంజనా గారికి ఇచ్చేసింది. ఎందుకు అంటే తన మనసు ఉండబట్టడం లేదు. ముఖ్యంగా చెప్పాలి అంటే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఒక పక్కన, బిగ్ బాస్ సీజన్ నైన్ ఒక పక్కన, ఫ్యామిలీ వీక్ ఒక పక్కన, మేబీ తను తన వీడియో నోట్ని వదిలేసినందుకు, అంటే ఈవెన్ కళ్యాణ్ నేను టూ వీక్స్ నామినేషన్లోకి వెళ్తాను అని చెప్పినా కూడా తన వీడియోని తను మిస్ చేసుకుంది అన్న భయం ఒక పక్కన, ఇలా రకరకాలుగా తన మనసు అసలు స్థిమితంగా లేదు. అయితే ఏమైందంటే తనుజ అండ్ కళ్యాణ్ పొద్దున్న లైవ్లో మాట్లాడుకుంటుంటే అప్పుడు త కళ్యాణ్ అంటాడనమాట, ఎవరు వస్తారు నీకోసం, ఎవరు వస్తే నీకు ఇష్టం అంటే, నాకు ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు, మదర్ ఫాదర్ ఉన్నారు, నలుగురిలో ఎవ్వరు వచ్చినా పర్వాలేదు, నాకు వాళ్ళల్లో ఎవరిని చూసినా కూడా నాకు చాలా సంతృప్తిగా ఉంటుంది అని అను అంటున్నారు. అయితే నిజానికి వాళ్ళందరూ కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయారనమాట, లేదు ఈ వారమే ఫ్యామిలీ వీక్, ఈ వారమే ఫ్యామిలీ ఫ్యామిలీ వీక్ అని. కానీ ఈ వారం ఫ్యామిలీ వీక్ కాదు friends, eleventh week Bigg Boss plan చేస్తున్నారు. లెవెన్త్ వీకే రమ్మని చెప్పేసి ఇప్పటికే కంటెస్టెంట్స్కి సంబంధించిన పేరెంట్స్ని అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సంజనా గల్రాని గారు వేరే ఊళ్ళో ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ, అలాగే కళ్యాణ్ ఫ్యామిలీ వేరే ఊళ్ళో ఉంటుంది. ఎవరు చాలా తక్కువ మంది హైదరాబాద్లో ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే దివ్య వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటారు, రితు హైదరాబాద్లో ఉంటారు, అలా కొంతమంది హైదరాబాద్లో ఉంటారు అనమాట. అయితే కళ్యాణ్ అన్నాడు, ఎవరు వచ్చినా నీకు ఇష్టమే అన్నప్పుడు మరి మీ మదర్ వస్తే బెటరా అంటే, ఎవరు వచ్చినా పర్లేదురా నాకు, కానీ నా ఫ్యామిలీని మాత్రం చూడాలని ఉంది, స్టేజ్ మీదకి మాత్రం ఖచ్చితంగా హరిత జాకీ గారు ఉన్నారు కదా ఆవిడ వస్తారన్నట్టుగా తనుజ అనుకుంటుందన్నమాట. అయితే కళ్యాణ్ అడిగింది, మరి నీతో నీకెవరు వస్తారు, మీ మీ మదర్ వస్తారా, మీ ఫాదర్ వస్తారా అంటే, నాకు ఎవ్వరు వద్దు, నాకు ఎవ్వరు రావడం ఇష్టం లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. అసలు కళ్యాణ్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి గొడవ ఏంటి, అసలు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఎందుకు కళ్యాణ్ ఉండటం లేదు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ రావడానికి కూడా తను ఎందుకు ఇష్టపడడం లేదనే కారణం అయితే అసలు వాళ్ళు అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసింది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎవరు, తనూజ అండ్ కళ్యాణ్ అనమాట. సో ఈ లోపు ఏమైందంటే తనుజ తనుజ ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే ఇమాన్యుల్ అన్నాడు, నాకు ఎందుకో ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కాదేమో అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడనమాట. లే ఏమోరా నేను చెప్పలేకపోతున్నాను. ఈ వీక్ ఫ్యామిలీ వీక్ అయితే బాగుంటుంది. చక్కగా లెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి అంటే, ఈలోపు టిఫిన్ తింటున్న తనుజ కాస్త టిఫిన్ మొత్తం అంతా కూడా కళ్యాణ్కి ఇచ్చేస్తుంది అనమాట. సో తనుజ ఉద్దేశం ఏంటంటే అది. అండ్ ఇంకోటి ఏంటంటే రితుతో గొడవ జరిగింది కదా, రితు గురించి కూడా తను మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే త కళ్యాణ్ అంటాడనమాట, నేను నిన్ నిన్ను పదే పదే అడిగాను కదా, టూ వీక్స్ నామినేషన్లో ఉంటాను పర్లేదు, మీ వాళ్ళ వీడియో చూడమని చెప్పాను కదా, అయినా నువ్వు ఎందుకు ఒప్పుకోలేదు అంటాడు. అంటే ఇక్కడ కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఈ వారం చూసారా అందరు నామినేషన్స్లోకి వెళ్ళిపోండి అని చెప్పారు, అవునా? సో వీళ్ళ కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే ఎట్లయినా సరే నామినేషన్స్లోకి వెళ్తాము టెన్త్ లెవెన్త్ వీక్, నువ్వు అనవసరంగా అక్కడ మిస్యూజ్ చేసుకున్నావు అన్నట్టుగా తను మాట్లాడుతుంటే తనుజ అంటుంది లేదు లేదు అదేం లేదు, నేను డైరెక్ట్గా మా మా ఫ్యామిలీ మెంబర్స్ని కలవాలని నేను అనుకుంటున్నాను అంటే, ఈలోపు దివ్య వచ్చి అంటుందన్నమాట కళ్యాణ్తో, ఎవరో ఒకళ్ళు రావాలిరా, ఎవరో ఒకళ్ళు రావాలి మీ ఇంటి నుంచి అంటే, మా ఇంటి నుంచి ఎవరు రారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అయితే లేదు మా కోసమైనా రావాలి, మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ రావాలి అని చెప్పేసి అంటుంటే ఈలోపు కళ్యాణ్ అడుగుతాడనమాట, మీ మమ్మీ డాడీ వాళ్ళకి ఎవరికైనా తెలుగు వచ్చా అంటే ఎవ్వరికి తెలుగు రాదు, కానీ వాళ్ళు అర్థం చేసుకుంటారు తెలుగుని, అందుకనే మా మమ్మీ చూస్తారు, మేబీ మా డాడీ నన్ను చూడరు, మరి నేను కనిపిస్తానని చెప్పేసి మా మమ్మీ ఏమైనా పెడతారేమో మా డాడీది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అయితే ఈలోపు ఇమాన్యుయల్ పెళ్లి గురించి వాటి గురించి ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అయితే చాలా డల్ అయిపోతుంది అనమాట తనుజ. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వీక్ ఫ్యామిలీ వీక్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. అయితే ఇక ఫ్యామిలీ వీక్లో అలా జరగకపోయేటప్పటికి చాలా బాధపడుతుంది. అయితే ఇక టాస్క్ గురించి కనుక చూసుకున్నట్టయితే టాస్క్లో తనుజాకి కమాండర్ టాస్క్ వచ్చింది. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే రితుకి, దివ్యకి, అలాగే కళ్యాణ్కి వీళ్ళ ముగ్గురికి టాస్క్స్ ఎక్కువగా ఆడే అవకాశం ఉండదు. వాళ్ళకు ఓన్లీ జడ్జిమెంట్ ప్లస్ వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళకి మాత్రమే కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే డేంజర్ జోన్ నుంచి, అదే సేఫ్ జోన్ నుంచి డేంజర్ జోన్, డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ తనూజ వాళ్ళును వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫైట్ చేయాలి. అంటే వాళ్ళు ఏమంటారంటే ఫైట్ చేయాలన్నమాట. లైక్ ఏమనంటే టాస్క్లు ఆడటం, గెలవటం, ఇలాగా ఫైట్ చేయాలి. సో అలా ఫైట్ చేయడం వల్ల ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అయితే కళ్యాణ్ ఏంటంటే తనూజ ఏడ్చేసరికి కొంచెం బాధపడతాడు. అంటే అయ్యయ్యో పాపం వాళ్ళ ఫ్యామిలీ కోసం తను చాలా పరితపిస్తుంది అన్నట్టుగా బాధపడుతూ ఉంటాడనమాట. అయితే అలాగ బాధపడుతూ ఉండేసరికి ఇక కళ్యాణ్ ఏమన్ ఏమంటాడంటే, లేదు ఆహ్, మీ మమ్మీ వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. ఈ వారమే ఫ్యామిలీ వీక్ ఉంటుంది. ఏ ప్రతి ఇయర్ మనకి తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటాడనమాట. సో, అలాగా లైవ్‌లో కొన్ని విషయాలైతే జరిగాయి. ఆహ్, అయితే నిన్న రితు గొడవ విషయంలో కూడా కళ్యాణ్ తనూజని సపోర్ట్ చేశాడు. ఏమనంటే ఆహ్, లేదు తనుజ్ ఆహ్, రితు ఎందుకలాగా జరిగింది అనేసి అడుగుతుంటే, అప్పుడు తనుజ అంటదనమాట. నేను దివ్యకి కూడా చెప్పాను రితు చేస్తుంది తప్పు అని చెప్పేసి ఆహ్, అని అంటాడు. అంటే అప్పుడు అంటుంది, లేదురా నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. నువ్వు ఇన్వాల్వ్ అయ్యావనుకో మళ్ళీ అదో పెద్ద గొడవలా అయిపోతుంది. సో, నువ్వు అసలు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి చెప్తుందనమాట. మొత్తానికైతే మాత్రం ఈ వారం ఇంకొక మెయిన్ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే తనుజ కన్నా కూడా కళ్యాణ్ ఓటింగ్‌లో టాప్‌లో ఉన్నాడంట ఫ్రెండ్స్. అదసలు చాలా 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 అసలు సూపర్ ట్విస్ట్ అని అర్థమవుతుంది.